ఓం ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల నలభై ఐదవ రోజుకు చేరుకున్నాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. విదురనీతిలో భాగంగా ఈరోజు మనం ఏడవ రోజుకు వచ్చేసాము. ఇంకా ధృతరాష్ట్రుడు అనేక సందేహాలను విదురుల వారిని అడగడం జరుగుతుంది. విదురుల వారు సమాధానం చెప్తారు. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. ధృతరాష్ట్రుల వారు ఈ విధంగా అడుగుతున్నారు. విదుర, సంపద రావడంలోనూ పోవడంలోనూ మానవునికి స్వాతంత్ర్యం లేదు. దారానికి కట్టబడిన తోలుబొమ్మల వలె బ్రహ్మ అతనిని ప్రారబ్ధానికి ఆధీనుడిని చేసి ఉంచాడు. కాబట్టి నీవు చెబుతూ ఉండు, నేను ధైర్యం చిక్కబట్టుకొని వినడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. అప్పుడు విదురుల వారు ఈ విధంగా చెప్పసాగారు. కాలం ప్రతికూలంగా ఉన్నప్పుడు చెప్పినవాడు బృహస్పతి అయినా సరే అతనికి అవమానమే మిగులుతుంది. అతని బుద్ధి అతనిని తిరస్కరిస్తుంది. ఈ లోకంలో కొంతమంది దానం చేసి, కొంతమంది తీయగా మాటలాడి, మరి కొంతమంది మంత్ర ఔషధాల బలం వలన ఇష్టులవుతారు. కానీ వాస్తవానికి ఇష్టుడైన వాడు ఎప్పుడూ ఇష్టుడుగానే ఉంటాడు. అలాగని ద్వేషించబడిన వ్యక్తి సాధువు కాడు, విద్వాంసుడు కూడా కాడు, బుద్ధిమంతుడు కూడా కాడు అనిపిస్తుంది. ఇష్టుడు చేసే పనులన్నీ శుభాలే, అలాగే దుష్టుడు చేసే పనులన్నీ పాపమయాలే. రాజా, దుర్యోధనుడు పుట్టినప్పుడు కేవలం ఈ పుత్రుని ఒక్కరినే వదిలివేయి, వీడిని వదిలివేస్తే మిగిలిన వంద మంది బతుకుతారు, ఇతనిని వదలకపోతే వంద మంది చనిపోతారు అని ముందుగానే చెప్పాను. భవిష్యత్తులో నాశనం కలిగించే వృద్ధికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వకూడదు. ముందు ముందు అభ్యుదయానికి కారణమయ్యే క్షయాన్ని కూడా మిక్కిలిగా ఆదరించాలి, అంటే కష్టాన్ని కూడా మిక్కిలిగా ఆదరించాలి. మహారాజా, వాస్తవానికి వృద్ధికి కారణమయ్యే క్షయం క్షయమే కాదు. దేనిని పొందడం వలన ఎక్కువ వాటిని నష్టపోతామో ఆ లాభాన్ని క్షయంగానే పరిగణించాలి. ఓ ధృతరాష్ట్ర, కొంతమంది గుణాలతో ధనవంతులవుతారు, మరి కొంతమంది ధనంతో ధనవంతులవుతారు. ధనం గలవారు గుణాల పరంగా దరిద్రులు అయితే వారిని సర్వదా విడిచిపెట్టేయాలి అని చెప్పాడు. అప్పుడు మరలా ధృతరాష్ట్రుల వారు, నీవు చెప్పినవన్నీ చివరికి హితం కలిగించేవే, బుద్ధిమంతులు దానిని ఆమోదిస్తారు. ఏ పక్షాన ధర్మం ఉన్నదో ఆ పక్షమే గెలుస్తుంది అనే విషయము నిజమే. అయినా నేను నా కొడుకుని విడిచిపెట్టలేను అన్నాడు. అప్పుడు విదురుల వారు, అధిక గుణ సంపన్నుడు వినయవంతుడు అయినవాడు ప్రాణులకు ఏమాత్రం నష్టం కలుగుతున్నా చూచి ఎప్పుడూ ఉపేక్షించి ఊరుకోడు. పరనిందాసక్తులు, పరులకు దుఃఖాన్ని కలిగించేవారు, ఇతరులకు పరస్పరం కలహం సృష్టించడానికి ఉత్సాహంగా ప్రయత్నించేవారు, అశుభ దర్శనులు కలిసి జీవించడం కూడా అపాయమే అవుతుంది. ఇటువంటి వారి నుండి ధనాన్ని తీసుకోవడము మహాపాపము, ఇవ్వడము మహాభయమవుతుంది. పరస్పరం కలహం సృష్టించే స్వభావం కలవారు, కాముకులు, లజ్జలేని వారు, శఠులు, పాపులుగా ప్రసిద్ధికెక్కిన వారు, వీరు కలిసి జీవించడానికి అయోగ్యులు, నిందులుగా పరిగణించబడతారు కూడా. ఈ పై చెప్పిన దోషాలే కాక ఇంకా ఇతరమైన అనేక మహా దోషాలున్న వారిని విడిచివేయాలి. మంచితనం అంతరించిపోతే నీచుల ప్రేమ నశించిపోతుంది. ఆ మంచితనం వలన కలుగబోయే ఫలసిద్ధి, సుఖం కూడా నశించిపోతాయి. పైగా ఆ నీచుడు నిందించడానికి ప్రయత్నిస్తాడు. కొద్దిపాటి తప్పు జరిగినా మోహవశుడై వినాశనానికే ప్రయత్నాలు ప్రారంభిస్తాడు. అతనికి కొంచెమైనా శాంతి ఉండదు. అటువంటి నీచుడు, క్రూరుడు, ఇంద్రియ నిగ్రహం లేని వానితో సాంగత్యం కలుగుతోంది అనగానే పండితుడు తన బుద్ధితో బాగా ఆలోచించి అతనిని దూరంగానే ఉంచాలి. ఇక తన కుటుంబం పట్ల దరిద్రులు, దీనులు, రోగుల పట్ల అనుగ్రహం కలిగిన వానికి పుత్ర సంపద, పాడి సంపద సమృద్ధిగా ఉండడమే కాకుండా అంతులేని శుభాలు కూడా కలుగుతాయి. రాజేంద్ర, తన మేలు కోరుకునే మానవుడు తన జ్ఞాతి సోదరులను ఉన్నత శీలవంతులుగా తీర్చిదిద్దాలి. కాబట్టి తమరు చక్కగా తమ వంశాన్ని పెంపొందింపజేయండి. రాజా, తన కుటుంబ సభ్యులను గౌరవించేవాడు శుభాలను అనుభవించగలుగుతాడు. భరతశ్రేష్ఠ, తన కుటుంబీకులు గుణహీనులైనా కూడా వారిని రక్షించవలసిందే. అయినప్పుడు ఇక తమ దయను కోరుకునే గుణవంతుల గురించి చెప్పవలసినదేముంది? రాజా, మీరు సమర్థులు కాబట్టి వీరులైన పాండవులపై దయ చూపండి. వారి జీవిక కోసము కొన్ని గ్రామాలను ఇవ్వండి. నరేశ్వర, అలా చేయడం వలన మీకు ఈ లోకంలో కీర్తి కలుగుతుంది. ఓ తండ్రి, మీరు పెద్దలు కనుక మీరు మీ పుత్రులను శాసించాలి. భరతశ్రేష్ఠ, నేను కూడా మీకు హితమైన దానినే చెప్పాలి. నన్ను మీ హితైషిగా గుర్తించండి. మేలు జరగాలని కోరుకునేవాడు తన జ్ఞాతి సోదరులతో కలహించకూడదు. వారితో కలిసి సుఖాలను అనుభవించాలి. జ్ఞాతి సోదరులతో కలిసి భుజించడము, సంభాషించడము, వారిని ప్రేమించడము కర్తవ్యంగా భావించాలి. వారితో ఎప్పుడూ విరోధం పెట్టుకోకూడదు. ఈ లోకంలో జ్ఞాతి సోదరులు తరింపచేయనుగలరు, ముంచివేయను కలరు. వారిలో మంచివారు తరింపజేస్తారు, చెడ్డవారు ముంచివేస్తారు. కాబట్టి ఓ రాజేంద్ర, మీరు పాండవులతో మంచిగా మెలగండి. మానద వారి వలన సురక్షితులై మీరు శత్రువుల దాడి నుండి తప్పించుకోగలుగుతారు. విషదిగ్ధమైన బాణాన్ని చేత ధరించిన వేటగాని వద్దకు చేరిన మృగం బాధను అనుభవించినట్లుగా జ్ఞాతులు ధనవంతుడైన తమ బంధువులను చేరి దుఃఖాలను అనుభవిస్తారు. ఆ పాపాన్ని ఆ ధనవంతుడే అనుభవించాలి. ఓ నరోత్తమ, మీరు పాండవులు లేదా మీ పుత్రుల చావును విని ఆ వెనుక సంతాపం చెందుతారు. కాబట్టి ఈ సంగతిని ముందుగానే ఆలోచించండి. ఈ జీవితానికి ఏమీ భరోసా లేదు. ఏదైనా పని చేశాక ఆనక మంచం ఎక్కి కూర్చొని విచారించే కంటే ఆ పని ముందుగానే చేయకుండా ఉండాలి. శుక్రాచార్యుడు తప్ప నీతిని ఉల్లంఘించని వేరొక మానవుడెవరూ లేరు భూమి మీద. కాబట్టి అయిందేదో అయిపోయింది. ఇక చేయవలసిన దాని గురించి ఆలోచించవలసిన భారం మీ వంటి బుద్ధివంతులపైనే ఉన్నది. ఓ నరేశ్వర, దుర్యోధనుడు ముందుగానే ఈ అపరాధం చేసి ఉంటే ఈ వంశానికి పెద్దలైన మీరు దానిని సరిదిద్ది ఉండాలి. నరోత్తమ, మీరు వారిని రాజులుగా ప్రతిష్ఠిస్తే ఈ లోకంలో మీకు ఉన్న మచ్చ తొలగిపోతుంది. మీరు బుద్ధిమంతులలో పూజనీయులు అవుతారు. ధీరుల మాటలను పరిణామాన్ని బట్టి ఆలోచించుకొని వాటిని కార్యరూపంలో పెట్టేవాడు చిరకాలం వరకు కీర్తిని పొందగలుగుతాడు. కర్తవ్యాన్ని గురించిన జ్ఞానం కలగకపోతేను, కలిగిన దానిని ఆచరణలో పెట్టలేకపోతేను, నేర్పరులైన విద్వాంసులు ఉపదేశించిన ఆ జ్ఞానం వ్యర్థమే అవుతుంది. పాప ఫలాలు ఇచ్చే కర్మలను చేయనివాడు వృద్ధిలోకి వస్తాడు. కానీ పూర్వం చేసిన పాపాలను గురించిన ఆలోచన లేకుండానే వాటిని అనుసరిస్తూ ఉండే బుద్ధిహీనుడు అగాధమైన బురదతో నిండిన నరకంలో పడిపోతాడు. మద్యాన్ని సేవించడము, నిద్రపోవడము, అవసరమైన విషయాలు తెలుసుకోకపోవడము, నేత్ర ముఖాది వికారాలు, దుష్ట మంత్రులను విశ్వసించడము, మూర్ఖుడైన దూత మీద నమ్మకం ఉంచడము అనే ఈ ఆరు విషయాలు రహస్యాలోచనను వెల్లడి చేసే ద్వారాలని బుద్ధిమంతుడు గ్రహించాలి. అంతేకాదు, ధనాన్ని రక్షించుకోవాలి అనుకుంటే ఎప్పుడు వీటిని మూసివేసి ఉంచాలి. ఓ రాజా, ఈ ద్వారాల గురించి తెలుసుకుని ఎప్పుడు మూసివేసి ఉంచేవాడు అర్ధధర్మ కామాలను అనుభవిస్తూనే శత్రువులను వశపరుచుకోగలడు. బృహస్పతి వంటి వ్యక్తి కూడా శాస్త్రజ్ఞానము, పెద్దల సేవ లేకుండా ధర్మార్థాలను గురించిన జ్ఞానం పొందలేడు. సముద్రంలో మునిగిన వస్తువు చెప్పినా వినిపించుకోని మాట, ఇంద్రియ నిగ్రహం లేని వాని శాస్త్రజ్ఞానము, బూడిదలో చేసిన హోమం ఇవన్నీ వ్యర్థమే. బుద్ధిమంతుడు తన బుద్ధితో బాగా పరిశీలించి అనుభవంతో విద్వాంసుల యొక్క యోగ్యతను నిర్ణయించాలి. ఆపై ఇతరుల వలన తాను స్వయంగా చూచి చక్కగా ఆలోచించుకొని వారితో మైత్రి చేయాలి. వినయము అపకీర్తిని పోగొడుతుంది, పరాక్రమము అనర్థాన్ని దూరం చేస్తుంది, క్షమ క్రోధాన్ని ఎప్పుడూ నశింపజేస్తుంది, ఇక సదాచారం చెడు లక్షణాలను పోగొడుతుంది. కాబట్టి రాజా, వివిధ రకాల భోగ సామాగ్రి, తల్లి ఇల్లు స్వాగత సత్కారాలు చేసే తీరు, భోజన వస్త్రాలు, వీని ద్వారా కులాన్ని పరీక్షించాలి. దేహాభిమానం లేని వ్యక్తి అయినా న్యాయబద్ధంగా తనకు చేరిన వస్తువు తిరస్కరించడంటే ఇక కామాసక్తుని విషయము చెప్పేదేముంది? విద్వాంసులను సేవించేవాడు జ్ఞాని, ధార్మికుడు, చూడచక్కనివాడు, మిత్రులు కలవాడు, మధుర భాషి అయిన స్నేహితుడిని అన్ని విధాలా రక్షించాలి. నీచ కులంలో పుట్టినా ఉత్తమ కులంలో పుట్టినా మర్యాదను ఉల్లంఘించని వాడు, ధర్మాన్ని ఆపేక్షించేవాడు, కోమల చరితుడు, లజ్జాశీలుడు అయిన వాడు వందల కులీనుల కంటే మించినవాడు. ఇరువురు వ్యక్తుల మధ్య మనస్సులు, గుప్త విషయాలు, బుద్ధులు కలిసినట్లయితే వారి మధ్య మైత్రి ఎన్నటికీ చెడిపోదు. దుష్టునితో చేసిన మైత్రి నిలబడదు. కాబట్టి మేధావి అయిన వాడు దుష్టులను, ఆలోచన లేని వారిని గడ్డితో కప్పిన గోతులులాగా భావించి వదిలివేయాలి. గర్వితుడు, మూర్ఖుడు, క్రోధం కలవాడు, తొందరపాటు కలవాడు, ధర్మహీనుడు, ఇటువంటి వారితో పండితుడు మైత్రి ఎప్పుడూ చేయకపోవడమే ఉచితము. మిత్రుడైన వాడు కృతజ్ఞుడు, ధార్మికుడు, సత్యవాది, ఉదారుడు, చలించని అనురాగము కలవాడు, జితేంద్రియుడు, మర్యాదను అతిక్రమించని వాడు, స్నేహాన్ని విడువని వాడు అయి ఉండాలి. ఇంద్రియాలను సర్వదా అదుపులో ఉంచుకోవడము మృత్యువును మించిన బాధాకర విషయము. అలా అని వాటిని విచ్చలవిడిగా విడిచిపెడితే దేవతలకు సైతము నష్టం కలుగుతుంది. సమస్త ప్రాణుల సమస్త ప్రాణుల పట్ల మృదువుగా వ్యవహరించడము, గుణాలలో దోషాలను వెతకకపోవడము, క్షమాధైర్యం కలిగి ఉండడము, మిత్రులను అవమానించకపోవడము అనే ఈ గుణాలు ఆయుర్వృద్ధి కలిగిస్తాయని పండితులు చెబుతారు. అన్యాయంగా నష్టపోయిన ధనాన్ని స్థిర నిశ్చయంతో చక్కని నీతిని అనుసరించి తిరిగి పొందాలనుకునేవాడు వీరునిలా ప్రవర్తిస్తాడు. రాబోయే దుఃఖాన్ని అడ్డుకునే ఉపాయం తెలిసినవాడు, వర్తమానంలోని కర్తవ్య పాలన పట్ల దృఢ నిశ్చయం కలవాడు, గడిచిన కాలంలో చేయవలసిన దానిలో మిగిలిన దానిని గుర్తించగలిగిన వాడు ఎప్పుడూ ధనహీనుడు కాడు. మనోవాక్కర్మలతో మానవుడు ఎప్పుడు దేనిని గుర్తించి చింతిస్తూ ఉంటాడో ఆ కార్యం అతనిని తన వైపు ఆకర్షిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ శుభకరమైన పనులనే చేయాలి. మంగళకర ద్రవ్యాలను తాకడము, చిత్తవృత్తులను నిరోధించడము, శాస్త్రాలను అభ్యసించడము, ప్రయత్నపరుడై ఉండడము, సరళత్వము, సత్పురుషులను పదే పదే దర్శించడము, ఇవన్నీ శుభకరమైన పనులే. కాబట్టి ప్రయత్నాన్ని విరమించని వాడు మహాత్ముడవుతాడు, అనంత సుఖాలను అనుభవిస్తాడు. సమర్థునికి అన్ని చోట్ల అన్ని సమయాలలోనూ క్షమను మించిన హితకరమైన సంపదను కలిగించే ఉపాయం వేరేదీ లేదని చెబుతారు. శక్తి చాలని వాడు ఎలాగూ అందరిపై క్షమను చూపుతాడు. కానీ శక్తిమంతుడైన వాడు కూడా ధర్మం కోసం క్షమను చూపుతాడు. అర్ధానర్థాలు రెండిటి పట్ల సమాన దృష్టి కలవానికి క్షమ ఎల్లప్పుడూ మేలు చేస్తుంది. సుఖాలు అనుభవిస్తూ మనుష్యుడు ధర్మార్థాల నుండి భ్రష్టుడు కానట్లయితే ఆ సుఖాలను యథేచ్ఛగా అనుభవించవచ్చును. కానీ మూఢవ్రతాన్ని అంటే ఆసక్తితో అన్యాయపూర్వకంగా విషయ సేవనం చేయడం అన్నమాట.
చేయరాదు. దుఃఖపీడితుడు, ప్రమత్తుడు, నాస్తికుడు, సోమరి, అజితేంద్రియుడు, ఉత్సాహరహితుడు అయిన వారి వద్ద సంపద నిలువదు. బుద్ధులు సరళంగా ఉండేవారిని, అసరళత్వం కారణంగా లజ్జాశీలులైన వారిని అసక్తులుగా తలచి వారిని తిరస్కరిస్తూ ఉంటారు. అత్యంత శ్రేష్ఠులు, అతిశయంగా దానం చేసేవారు, అతి వీరులు, అధికంగా నియమవ్రతాలు పాటించేవారు, బుద్ధి గర్వంతో మిడిసిపడేవారు వీరిని లక్ష్మి భయం కారణంగా సమీపించదు. రాజ్యలక్ష్మి అత్యంతము గుణవంతులైన వారి వద్ద ఉండదు. అలా అని బొత్తిగా నిర్గుణులైన వారి వద్ద ఉండదు. ఆమె ఎక్కువ గుణాలను ఇష్టపడదు. గుణహీనుల పట్ల అనురాగము చూపదు. పిచ్చి పట్టిన ఆవుల ఈ గ్రుడ్డిదైన సంపద అక్కడక్కడ తిరుగుతూ ఉంటుంది. వేదాల వలన అగ్నిహోత్ర కార్యము, శాస్త్రాధ్యయనం వలన సౌశీల్యము, సదాచారము, స్త్రీల వలన రతి సుఖము, పుత్రప్రాప్తి, ధనం వలన దానము, భోగం అనే ఈ ఫలాలు కలుగుతాయి. అధర్మంగా సంపాదించిన డబ్బుతో పరలోక సాధకులైన యజ్ఞాది కార్యాలు చేసినా అది చెడుదారులలో సంపాదించిన డబ్బు కనుక వానికి మరణానంతరము ఆ ఫలం లభించదు. మనోబలం ఉన్నవారికి ఘోరారణ్యాలలో గాని, దుర్గమ మార్గాలలో కానీ, కఠినమైన విపత్తులు వచ్చినప్పుడు కానీ, కంగారు పడే సమయంలో కానీ, ఆయుధం ఎత్తి దెబ్బ కొట్టడానికి సిద్ధంగా ఉన్నప్పుడు కానీ ఏమాత్రం భయం కలుగదు. ప్రయత్నం, నిగ్రహం, సమర్థత, హెచ్చరిక, ధైర్యం, స్మృతి, బాగా ఆలోచించి పని మొదలు పెట్టడము, ఇవన్నీ కూడా ఉన్నతికి మూలమంత్రాలు. తాపసులకు తపము, వేదవేత్తలకు వేదము, అసాధువులకు హింస, గుణవంతులకు క్షమ బలాన్నిస్తాయి. జలం, మూలం, ఫలం, పాలు, నెయ్యి, బ్రాహ్మణుల ఇష్టం తీర్చడము, గురువు మాట ఔషధము, ఈ ఎనిమిది వ్రతాన్ని నాశనం చేయవు. తనకు ఇష్టం కాని దానిని ఇతరులకు కూడా దానం చేయకూడదు అనేది సంక్షిప్తంగా ధర్మస్వరూపం అన్నమాట. దీనికి విరుద్ధంగా కోరికలతో ప్రవర్తించడము అధర్మమే అవుతుంది. అక్రోధంతో క్రోధాన్ని జయించవచ్చును, అసాధుత్వాన్ని సత్ప్రవర్తనతో వశం చేసుకోవచ్చును, కృపణుడిని దానంతో జయించవచ్చును, సత్యంతో అబద్ధాన్ని జయించవచ్చును. స్త్రీని, ధూర్తుడిని, సోమరిని, పిరికివానిని, క్రోధం కలవారిని, పౌరుషం పట్ల గర్వం కలవారిని, చోరుడిని, కృతజ్ఞుడిని, నాస్తికుడిని విశ్వసించరాదు. నిత్యము గురుజనులకు నమస్కరించే వానికి, పెద్దలను సేవించే వారికి కీర్తి, ఆయుష్షు, యశస్సు, బలము ఈ నాలుగు వృద్ధి చెందుతాయి. అతిగా కష్టపడడం వలన, ధర్మాన్ని ఉల్లంఘించడం వలన, శత్రువు ఎదుట తల వంచడం వలన వచ్చే ధనంపై కోరిక పెంచుకోకండి. విద్యా విద్యాహీనుడైన పురుషుడు సంతానోత్పత్తికి కాని స్త్రీ సంగమము, ఆహారం లభించని సంతానము, రాజులేని రాజ్యము, ఇవి శోకింపదగిన విషయాలు.
ఎక్కువ దూరం నడవడం శరీరధారులకు, నిరంతరం నీటిని స్రవింపజేయడం పర్వతాలకు, సంభోగాన్ని నుండి దూరంగా ఉంచడం స్త్రీలకు, మాటలనే బాణపు ములుకులు గుచ్చుకోవడము మనస్సునకు ముసలితనాన్ని కలిగిస్తాయి. వల్లెవేయకపోవడము, వేదాలకు ఉచితమైన నియమాలను పాటించకపోవడము, బ్రాహ్మణులకు బాహ్లిక దేశం ఈ భూమికి అసత్యమాడడము మనిషికి మాలిన్యాన్ని కలుగజేస్తాయి. ఆటకాయితనము, హాస పరిహాసాలు, పతివ్రత స్త్రీకి భర్త లేకుండా పరదేశంలో ఉండడము సాధారణ స్త్రీకి మచ్చన తెస్తాయి. బంగారం యొక్క మాలిన్యము వెండి, వెండికి తగరము, ఇక తగరానికి మాలిన్యం సీసం, సీసానికి మడ్డి మాలిన్యాలు. నిద్రపోతూ నిద్రను జయించడానికి ప్రయాసపడడం వ్యర్థం. కామోపభోగాల ద్వారా స్త్రీని జయించాలనే కోరిక వ్యర్థము. అలాగే కట్టెలు వేస్తూ నిప్పును చల్లార్చాలనే ఆశ వ్యర్థం. ఎక్కువగా తాగుతూ తాగుడు వ్యసనాన్ని మానాలి అనే ప్రయాస వ్యర్థం. మిత్రుడు ధనదానాదుల ద్వారా వశపడితే, శత్రువుని యుద్ధంలో జయించగలిగితే, స్త్రీలు అన్నపానాదుల వలన వశీభూతులైతే వాని జీవితము సఫలమైనట్లే. వేలు ఉన్నవాడు బతుకుతున్నాడు, వందలు ఉన్నవాడు బతుకుతున్నాడు. కాబట్టి ధృతరాష్ట్ర మహారాజా, అధికంగా కావాలనే కోరిక విడిచిపెట్టు. లేకపోయినా జీవితం ఏదో రకంగా గడుస్తుంది. ఈ భూమి మీద ఉండే ధాన్యము, యవలు, బంగారము, పశువులు, స్త్రీలు అన్నీ అంతా కలిసి ఒక్కడికి కూడా చాలవు. ఇలా ఆలోచించే మానవుడు మోహంలో పడడు. రాజా, నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, మీకు పాండవుల మీద మీ పుత్రుల మీద సమాన భావమే ఉన్నట్లయితే పుత్రులందరి పట్ల ఒకలాగే మసలుకోండి, వ్యవహరించండి అని విదురుల వారు చెప్పడం జరుగుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము మరొక కొత్త అంశంతో కలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.